Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా, ఫోన్స్ ద్వారా నేరుగా సంప్రదించి కూడా ఎక్కువగా అందరినీ బాధిస్తున్నటువంటి సమస్య హస్తప్రయోగం. చాలా మంది కూడా కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్ని మెయింటైన్ చేస్తున్నారు. ఏంటి అని అంటే, హస్తప్రయోగం అనేది మంచిదా చెడా, హస్తప్రయోగం చేయడం వల్ల మనకి ఎలాంటి నష్టాలు వస్తాయి, హస్తప్రయోగం వల్ల లాభాలు ఏంటి, చాలా మంది దీని గురించి తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది తప్పకుండా చూడాల్సిందే. తప్పకుండా ప్రతి దాని మీద మన అవగాహన అనేది పెంచుకోవాలి. అవగాహన పెంచుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే హైరాణ పడిపోయి భయపడిపోయి జీవితాన్ని మనము చాలా దుర్భరంగా చేసుకుంటూ ఉంటాం. ఈ వీడియోని నేను 3 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. అందులో మొదటి పార్ట్ వచ్చేసి హస్తప్రయోగం అనేది మంచిదా చెడా, లేదా దాన్ని ఎన్నిసార్లు చేసుకుంటే బాగుంటుంది, ఎన్నిసార్లు చేయకుండా ఉంటే బాగుంటుంది, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అదేవిధంగా ఈ హస్తప్రయోగాన్ని అధికంగా చేస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, బిఫోర్ మ్యారేజ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, ఆఫ్టర్ మ్యారేజ్ అధికంగా చేయడం వల్ల ఎలాంటి సమస్యలు వచ్చే అధికారం ఉంది. ఇదే విధంగా పార్ట్ 3లో వచ్చేసి దీన్ని క్యూర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మెడిసిన్ ఏంటి. చాలా మంది కూడా లాస్ట్ చూస్తే సరిపోతుంది కదా అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని అనేది మన అవగాహన అనేది పెంచుకోవాలి. మీరు చాలా వరకు అంటే బిఫోర్ మ్యారేజ్ మీకు చాలా వాటి గురించి తెలియదు, కానీ మనకు అన్నీ తెలుసు, అన్నీ చేయగలం అని అనుకుంటారు. బట్ కొన్ని కొన్ని విషయాలు అనేటి చెప్తే అర్థం చేసుకొని వాటిని ఫాలో అవ్వడం వల్ల మీకు ఇలాంటి సమస్య నుంచి దూరంగా ఉండవచ్చు. కాబట్టి వీడియో చిన్నగా ఉందా పెద్దగా ఉందా అలా కాకుండా వీడియోని పూర్తిగా వినండి. కేవలం ఇలాంటి వినడం వల్లనే కొంతమందికి చాలా ప్రాబ్లమ్స్ అనేవి మైండ్ నుంచి ఎగిరిపోవడం అనేది జరిగిపోతుంది. దానివల్ల మీరు 50% క్యూర్ అయిపోతారు. కాబట్టి నేను చెప్పానంటే ఫస్ట్ మైండ్లో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ని కొన్ని కొన్ని వినడం ద్వారానే మనం పోగొట్టుకొని మన ప్రాబ్లమ్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. సో ఇందులో భాగంగా హస్తప్రయోగం అనేది మంచా చెడా, హస్తప్రయోగం చేసుకోవడం అనేది మంచిదే. అయితే ఈ హస్తప్రయోగం అనేది అధికంగా చేయడం వల్ల చాలా రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. మరి ఎన్నిసార్లు చేసుకోవాలి, ఈ డౌట్ చాలా మందిలో ఉంది. దానికి ముందుగా హస్తప్రయోగం అనే దాని గురించి నేను కొన్ని వీడియోస్ కూడా చూడడం జరిగింది. ఇందులో ఏంటంటే అసలు హస్తప్రయోగం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని, ఎన్నిసార్లు చేసుకున్నా ఏమీ కాదని కూడా నేను తెలుసుకున్నాను. అయితే చాలా మంది ఆ వీడియోస్ని ఫాలో అయిపోయి విపరీతంగా హస్తప్రయోగాలు చేసుకోవడం, దీనికి కారణం ఏంటంటే వారికి మ్యారేజ్ కాక, శారీరక వాంఛల్ని నెరవేర్చుకోలేక ఇండైరెక్ట్గా వారికి వారే తృప్తి పొందడానికి ఉపయోగించే ఒక సాధనమే ఈ హస్తప్రయోగం. అయితే దీనివల్ల దీన్ని కేవలం అంటే ఈ అంగం మీద కలిగేటువంటి ఒత్తిడి అనేది కేవలము స్త్రీలకు సంబంధించినంత వరకు మాత్రం ఎలాంటి సమస్యలు రావు. అంటే స్త్రీలతో పార్టిసిపేట్ చేయడం వల్ల కేవలం ఎలాంటి సమస్యలు, కానీ చేతితో చేసుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కారణం, అంగం మీద ఉన్నటువంటి కేవలం సున్నితమైనటువంటి నరాలు, కండరాలు. మనకు బీపీ వచ్చేసి 120/80 ఉంటుంది. కానీ అంగం గట్టిపడడానికి సుమారుగా 200 to 300 rate power flow అంటే ఈ బ్లడ్ ఫ్లోటింగ్ అనేది అవసరం. అప్పుడే ఆ అంగం అనేది అంత గట్టిగా నిలబడుతుంది. సో అక్కడ ఎముకలు ఏమీ ఉండవు, కేవలం అక్కడ ఉన్నటువంటి కండరాలు అనేవి ఈ రక్తనాళాల ద్వారా స్పందించి అక్కడ ఉన్నటువంటి ఫ్లోటింగ్ వల్ల అంత గట్టిగా నిలబడడానికి అవకాశం కలుగుతుంది. సో అలాంటి సున్నితంగా అలాంటి బ్లడ్ ఫ్లోటింగ్ ఉన్నదాన్ని వ్యతిరేక దిశలో మనము చేతితో గట్టిగా నొక్కి చేయడం వల్ల ఖచ్చితంగా అక్కడ కండరాలకు హాని కలిగే అవకాశం అయితే ఉంది. కొంతమంది మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మేము hasthaprayogam అధికంగా చేయడం వల్ల పైన చీలికపోయింది, నరం దెబ్బతింది, బ్లడ్ అవుతుంది అని కూడా చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. కొంతమంది నేలకేసి రాకడము, బెడ్ మీద పడుకొని నలపడము ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో దీనివల్ల ఖచ్చితంగా సమస్యలు ఇప్పుడు రాకపోయినా, ఎందుకంటే వయసు మీద ఉన్నారు కాబట్టి ఇప్పుడు రాకపోయినా దీని ఎఫెక్ట్ అనేది ముందు ముందు తప్పకుండా చూపిస్తుంది. ఎందుకంటే అక్కడ స్త్రీ యోని యొక్క మృదుత్వానికి చేతి మీద ఉన్నటువంటి హార్డ్నెస్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి hasthaprayogam చేసుకోకుండా ఉండడం మంచిది అని కూడా నేను చెప్పాను. ఎందుకంటే hasthaprayogam చేసుకోవడం వల్ల వీర్యం అనేది ఉత్పత్తి అంటే వీర్యకణాల సంఖ్య అనేది ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది, జనరేట్ అవుతూ ఉంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే hasthaprayogam చేయడం వల్ల బాడీలో రిలీజ్ అయిన ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్లడ్లో కలిసిపోవడం వల్ల శరీరానికి మంచి ఉత్తేజాన్ని, ఒక రకమైనటువంటి ఉల్లాసాన్ని, ఆరోగ్యాన్ని, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. అయితే అధికంగా చేయడం వల్ల, ఎక్కువగా హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల కూడా శరీరానికి అలసట అనేది అధికంగా రావడం అనేది జరుగుతుంది. సో ఒకసారి వీర్యం రిలీజ్ అయిన తర్వాత బాడీలో ఆటోమేటిక్గా నీరసం అనేది వచ్చేస్తుంది. అది కవర్ కావడానికి కనీసం ఒక 5 నిమిషాల సమయం అనేది పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అంటే ఈ hasthaprayogam అనేది నేను ఇచ్చే సజెషన్, అంటే నాకు ఉన్న అనుభవం ప్రకారం నా దగ్గరికి వస్తున్న క్లయింట్స్ వాళ్ళు చెప్తున్న సమస్యలు, వాళ్ళ యొక్క అనుభవాలను అన్నింటినీ నేను మైండ్లో పెట్టుకొని ఒక కన్క్లూజన్కి రావడం, దాని ప్రకారమే అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఎన్నిసార్లు hasthaprayogam చేస్తే మంచిది అంటే, hasthaprayogam అనేది నేను అంటే చేసుకోవద్దని చెప్పడం లేదు, వీలును బట్టి మీకున్నటువంటి పరిస్థితులు బట్టి టెన్షన్ పడకుండా నిదానంగా వీక్లీ వన్స్ లేదా 10 డేస్కి ట్వైస్ ఇలా చేసుకోవడం వల్ల, అది కూడా ఎక్కువ రాపిడి కాకుండా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా నిదానంగా మృదువుగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఎన్ని సంవత్సరాలైనా రావు. ఇది మాత్రం 100% పర్ఫెక్ట్. ఓకే, ఇకపోతే చాలా మంది కూడా దీనికి అలవాటు పడిపోతున్నారు, ఒక వ్యసనం లాగా తయారైపోతున్నారు. ఏ టైం దొరికితే, ఏ సందు దొరికితే, ఎక్కడ బాత్రూమ్ ఖాళీ ఉన్నా, ఇంట్లో ఎవరు లేకున్నా ఖాళీ ఉన్నా దీనికి అలవాటు పడిపోతూ ఉంటారు. సో ఎందుకంటే వీరికి ఖాళీ సమయం ఎక్కువ ఉండడం వల్ల, దీనికి ఎక్కువగా లోబడిపోవడం వల్ల ఒక వ్యసనం లాగా తయారైపోయి చాలా మంది కూడా ఆ సిచ్యువేషన్లో అంటే 1 or 2 days కనుక వీళ్ళు ఏదైనా సిచ్యువేషన్లో చేసుకోలేని పరిస్థితి అయితే మైండ్ ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంది కూడా ఏం చేస్తున్నారో అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు, కాన్సన్ట్రేషన్ ఒక కాడ ఉంటుంది, పని ఒక కాడ చేయదు. సో ఆ విధంగా చాలా మంది కూడా వ్యసనంలా బాధపడుతుంటారు. సో ఇవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకొని సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఇంకా చాలా చెప్పొచ్చు, అందుకే నేను నెక్స్ట్ పార్ట్, ఎందుకంటే ఇప్పటికే వీడియో 20-30 మినిట్స్ నేను చెప్పాను అనుకోండి, చాలా మందికి విసుగు వస్తుంది. కాబట్టి అందరూ వినాలి, అందరికీ అర్థం అవ్వాలనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో అనేది ఇంత డీటెయిల్గా అంత క్లియర్గా నేను చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా అందరూ దీన్ని ఫాలో అవ్వండి. దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. ఇకపోతే నేను చెప్పినట్టుగా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. ఒకవేళ మీరు అధికంగా చేసి ఇప్పటికే దీనివల్ల సమస్యలు ఎదుర్కొంటుంటే ఎలాంటి సమస్యలు దీనివల్ల మీరు ఎదుర్కొంటూ ఉంటారు అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అది కూడా, ఎందుకంటే చాలా మందికి ఏదో ఒక ఇయర్లో, ఏదో ఒక నెలలో, ఏదో ఒక టైంలో ఇలాంటి వీక్నెస్లకు వాళ్ళు గురవుతారు. దాని గురించి తెలుసుకోక, దాన్ని ఎలా క్యూర్ చేయాలో తెలుసుకోక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి నెక్స్ట్ వీడియో పార్ట్ 2 కూడా జాగ్రత్తగా వినండి, తప్పకుండా అది కూడా మీకు 100% మేలు చేస్తుంది. ఈ వీడియో మట్టుకు నేను కేవలం ఎన్నిసార్లు hasthaprayogam చేసుకుంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది అనే దాని గురించి మెయిన్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఆ సమస్యలు ఎలా ఉంటాయి, ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.